ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎన్ రంగస్వామి గారి 75వ బర్త్డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పాండిచేరి అంటే ఎన్ రంగస్వామి గారే గుర్తుకొస్తారు. ఎందుకంటే ఈరోజు పాండిచేరి ఈ విధంగా డెవలప్మెంట్ అయిందంటే దానికి ప్రధాన ముఖ్యమంత్రి వర్యులైన మన రంగస్వామి గారి కృషి వల్లే. ఏం చేద్దంటే ఆయన చాలా పేద కుటుంబంలోంచి వచ్చి పేదవాళ్ళు అంటే ఆయనకి చాలా అభిమానం. ఆయన పేదల పట్ల పెన్నిదిగా ప్రతి ఒక్కరికి కూడా పలకరించే వ్యక్తి. మన యానంలో ప్రతి వ్యక్తి కూడా మన గురువుగారైన మల్లాడి కృష్ణారావు గారికి ఎలాగ పరిచయమో పాండిచేరి వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఎన్ రంగస్వామి గారికి అలాగే పరిచయం.
ఈనాటి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మల్లాడి అభిమాన సంఘం వారికి, మల్లాడి అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ప్రజల ముఖ్యమంత్రి మక్కల్ మొదలవర్ సీఎం రంగస్వామి గారు 75వ పుట్టినరోజు జరుగుతున్న కారణంగా మనమంతా ఇక్కడ సమావేశమై ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఆయన గురించి ముఖ్యంగా చెప్పాలంటే ఆయన 1950 ఆగస్టు 4 ఇదే రోజుని 50లో జన్మించారు. నడేషన్ ఆయన తల్లిదండ్రుల పేరు నడేషన్ కృష్ణమూర్తి పాంచాలి. వారిద్దరికి జన్మించిన ఈయన పాండిచ్చేరిలోనే విద్యాభ్యాసం బీకాం చేసి తదుపరి పాండిచ్చేరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లా కాలేజీలో ఎల్ఎల్బి చేసి పెద్ద పెరుమల్ గారి దగ్గర అసిస్టెంట్గా ఉన్నారు. అప్పుడంటే తటాన్ చావిడి అప్పుడు 90లో ఉన్న ఎమ్మెల్యే పెద్ద పెరుమల్ ఆయన దగ్గర అసిస్టెంట్గా చేస్తూ 91లో ఆయన మీదే పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. తదుపరి సంవత్సరం కాలంలో ఆయన అక్కడే పోటీ చేసి 91లో నెగ్గి మంత్రిగా, అగ్రికల్చర్ సహకార శాఖ మంత్రిగా చేసి తదుపరి కాలంలో అనేక దఫాలుగా మంత్రిగా చేయడం జరిగింది. తరువాత 2008లో కాంగ్రెస్ పార్టీతో వచ్చిన అంతర్గత సమస్యల వల్ల ఆయన విడిపోయి 2011 ఫిబ్రవరి 7వ తారీఖున ఆయన సొంతంగా NR Congress, All India National NR Congress అనే పార్టీని స్థాపించి ఆయన అత్యధిక మెజారిటీతో నెగ్గి తిరిగి ముఖ్యమంత్రిగా ఆయన పదవీ ప్రమాణం చేసి పరిపాలించడం జరిగింది. ఈయన ప్రజల ముఖ్యమంత్రి ఇప్పుడు కూడా చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ ఉంటారు. ఆయన ప్రజల ముఖ్యమంత్రి. ఆయన యొక్క 75వ పుట్టినరోజు సందర్భంగా మనందరం ఇక్కడ మనం చేరుకుని ఆయన జన్మదిన వేడుకల్లో మనం పాల్పంచుకున్నాం కాబట్టి సీఎం గారు వర్ధిల్లాలి. ఆయన ఇంకా 100 సంవత్సరాలు జీవితకాలం సాగిస్తూ ఇంకా మరిన్ని సార్లు సీఎంగా ఉంటూ ప్రజలతో ప్రజల శ్రేయస్సు కోసమే పాటుపడుతున్న ఆయన ఇంకా పరిపాలించాలని చెప్పి కోరుకున్నాం.
Happy birthday
to you. Rangaswamy గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
సీఎం గారి నాయకత్వం సీఎం రంగస్వామి గారి నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పెద్దలు పెట్టండి, పెద్దలు ఉన్నారు చూడండి ఇక్కడ. రండి సార్ గురువు గారు.
మీరు కదా రంగస్వామి వయసు ఉన్న వాళ్ళు.
ఆయన వయసు ఉన్న వాళ్ళు.
అదే టీ దగ్గర కదా. ఎందుకని?
అమ్మా, వెంకట.
ఇదిగోరా అరే.
వెంకట్, ఆశా వర్కర్ స్పందన.
దగ్గర 20,000 చేయాలి నేను.
గారికి మా ఆశా వర్కర్లు అందరి తరపున విష్ హ్యాపీ బర్త్డే తెలియజేస్తున్నామండి.
ఎన్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మాకు మొదటిసారి 1650 నుంచి 3000 రూపాయలు పెంచేసి దాన్ని 6000 శాలరీతో మాకు జీవనోపాధిని చూపించారు. మళ్ళీ ఒక 2 సంవత్సరాలు అవనిచ్చి మాకు ఈ రోజు 10,000 చేసిన సందర్భంలో రంగస్వామి గారికి ఆశా వర్కర్లు అందరం జీవితాంతం రుణపడి ఉంటాం. Happy birthday to you sir. ఈ శుభ సందర్భంలో ఆయన బర్త్డే సందర్భంగా పాలాభిషేకం చేస్తున్నాం. అందరూ కూడా ఆశా వర్కర్లు అందరూ పాలాభిషేకం చేస్తున్నాం. Happy birthday to you sir.
Venkata, నేను ముఖ్యమంత్రి గారి కోసం మాట్లాడతాను కొన్ని మాటలు.
<laughs>